కంపెనీకి దగ్గరలో ఉన్న సిటీ ఉంది కదా కార్పిలో, అక్కడ ఏమన్నా హౌస్ దొరుకుతుందేమో అని చూస్తున్నాను.
అబ్బా, మనకు తిరిగి ఇంత పెద్ద బాల్కనీ ఇటలీలో దొరకదు శేష. ఇంకో ఇంట్లో నాకు ఈ బాల్కనీ చాలా నచ్చింది.
అది కాదు తను, బాల్కనీ నచ్చింది, కింద గార్డెన్ నచ్చింది అనేసి చిన్న చిన్న వాటికి ఇక్కడనే కూర్చోలేము కదా. నేను ఏదో ఇప్పుడు నా ఆఫీసు మీటింగ్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ డ్రైవర్ జాబ్ ఎక్స్ట్రాగా చేస్తున్నట్టుంది. రోజు 2.5 hours up and down చేయాలి అంటే నా వల్ల కాదు, అందుకే చూస్తూ ఉన్నాను.
నన్ను పికప్ డ్రాప్ చేయడము ఒక డ్రైవర్ జాబా నీకు? ఆ మాత్రం చేయలేవా నా కోసం? నన్నేం చేయమంటావు? ఆ కంపెనీ వాళ్ళు తీసుకోపోయి ఒక ఇండస్ట్రీ ఏరియాలో కంపెనీని పెట్టుకుంటే వేరే ట్రాన్స్పోర్టేషన్ లేకేగా నీ హెల్ప్ అడుగుతున్నాను. ఆ మాత్రం దానికి ఇల్లు మారిపోదా అది ఇది అంటావేంటి? నాకు తెలియదు, నాకు ఈ ఇల్లే నచ్చింది, మనం ఎక్కడికి వెళ్ళడానికి లేదు, నేను రాను. ఓ
ఏ అదంతా కాదు తను, ఈరోజు వెళ్ళి కొన్ని హౌసెస్ చూద్దాము, వెళ్ళి రెడీగా పో.
ఏంటి ఇప్పుడు వీధులమ్మడి వెళ్ళి టూలెట్ బోర్డ్స్ ఎక్కడ ఉన్నాయని వెతుక్కుంటూ ఉండాలా? నా వల్ల కాదు, నేను రాను.
అంత అవసరం లేదు, ఇక్కడ అంతా ఏజెన్సీస్ ద్వారానే జరుగుతుంది. జస్ట్ వెళ్ళి చూసి రావడమే. నేను ఆల్రెడీ 3 అపాయింట్మెంట్స్ బుక్ చేశాను, వెళ్ళి రెడీగా పో.
సరే పో, ఏదో ఒకటి. శేష, ఇప్పుడు ఇల్లు మారాల్సిందేనా? ఇల్లు చూడటానికి వెళ్ళాల్సిందేనా?
వెళ్ళాల్సిందే తను.
పోనీ నేను డ్రైవ్ చేస్తా అంటే నాకు కారు ఇవ్వవు నువ్వు.
వద్దమ్మా, అసలు ఆ రూటే కొద్దిగా చాలా నారోగా ఉంటుంది, డేంజరస్. నువ్వు ఆ రూట్లో కార్ తీసుకొని వెళ్ళడం అంటే అస్సలు ఒప్పుకోను.
అమ్మో, ఇది 5th floor, నాకు వద్దు, నాకు హైట్స్ అంటే చాలా భయం.
ఏ ఇప్పుడు మనం ఉంటున్న ఇల్లు 6th ఫ్లోరే.
దేవుడా.
No, perché il suo geometra gli ha detto la differenza è poca. Se gli
ఆ కారు పోయి గుద్దేస్తే కదా మన క్లయింట్ అని చెప్పేసి ఊరుకుంటారా, లేకపోతే ఫైన్ కట్టిస్తారా?
ఏంటి ఏజెన్సీ వాళ్ళ కార్ని గుద్దేస్తావా నువ్వు? అసలు ఇటాలియన్స్ ఎంత పీనస్ వాళ్ళు అంటే వాళ్ళతో నువ్వు ఒక 2 euros ఖర్చు పెట్టినా కానీ నా 2 euros నాకు ఇస్తావా అని అడుగుతారు. అలాంటిది నువ్వు కారు గుద్దేస్తే ఊరికే ఉంటారా? ఎటువంటి మొహమాటం లేకుండా బిల్లు నీకు పంపిస్తారు. అర్థమైందా?
ఇదేంటిది, శేషయ్య అమ్మాయితో తెగ మాట్లాడేస్తున్నాడు. ఈ పెళ్ళేంటి ఇలా జలగలా పట్టేసుకుంది శేషాని? ఎలాగోలాగా ఈ హౌస్ మాత్రం తీసుకునేదే లేదు, ఏదో ఒకటి చెప్పి తప్పించాలి.
ఏ ఇప్పుడు వెళ్ళిన ఇల్లు చూసావా? 1970లో కట్టారంట.
మంచిదే కదా వీళ్ళకి, ఇటాలియన్స్ కి 1970 అంటే చాలా కొత్త ఇల్లు.
కొత్తిల్లు ఏంటి కొత్తిల్లు? 50 ఇయర్స్ అయింది కట్టి. వామ్మో, అసలు దయ్యాలు భూతాలు తిరుగుతుంటాయి. ఇండియాలో ఇలాంటి ఇల్లు అయినా ఇండియన్ దయ్యాలతో మనం హ్యాండిల్ చేయొచ్చు. ఇటాలియన్ దయ్యాలతో ఏమని హ్యాండిల్ చేస్తాం? నీకు ఇటాలియన్ వచ్చా, నాకు ఇటాలియన్ వచ్చా?
చాలా వరకు ఇక్కడ అపార్ట్మెంట్స్ మొత్తం 18th సెంచరీవి, 1890s అలా ఉంటాయి. అంత లేదు, 1970 అంటే చాలా కొత్తది.
నాకొద్దు, నేను అలా భయపడుతూ భయపడుతూ నేను ఇంట్లో ఉండలేను. 1970 అంటే దయ్యాలు ఖచ్చితంగా తిరుగుతుంటాయి. వాళ్ళు ఎవరో ఫ్యామిలీలు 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 దయ్యాలు భూతాలు ఇటాలియన్ దయ్యాలతో నేను హ్యాండిల్ చేసుకోలేను. నాకు వద్దే వద్దు, నాకు వద్దమ్మా, ఇది క్యాన్సల్, నాకు వద్దు.
ఇప్పుడు దీనికేం చెప్తావు? ఫస్ట్ హౌస్ కేమో ఫిఫ్త్ ఫ్లోర్ లో ఉంది, నాకు వద్దు అది ఇది అని చెప్పావు. సెకండ్ హౌస్ కేమో ఇటాలియన్ దయాలు వస్తే భూత్ బంగ్లాలో ఉంది అది ఇది అని అన్నావు. ఇప్పుడు ఇదేమో ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉంది, న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌస్, నీకు అన్ని అమ్యూనిటీస్ కి దగ్గరలో ఉంది. ఇప్పుడు దీనికేం చెప్తావు? మాట్లాడు. ఎన్ని కథలు చేస్తావు అసలు. సరే తను అయితే 2 డేస్ తర్వాత కాల్ చేస్తా అన్నారు. నేను ఆ థర్డ్ అపార్ట్మెంట్ మరి ఫైనల్ చేసేస్తున్నాను. ఏమైంది?
అబ్బా, ఈ థర్డ్ అపార్ట్మెంట్ని క్యాన్సిల్ చేయించడం ఎలా? షిఫ్టింగ్ని ఎలా అయినా ఆపాలి. ఎలాగోలాగా శేష మొబైల్ అయితే దొరికింది. దీంట్లో ఈ హౌస్ ఏజెన్సీ ఆవిడకి ఆ ఇల్లు నచ్చట్లేదని చెప్పేస్తే అయిపోతుంది కదా.
చిక్క చిల్లరంత ముట్టగొట్టి సంచిలోన దూకేరు గోడలని దుమ్ము కొట్టి కళ్ళ.
అమ్మయ్యా,
2 డేస్ అయింది, ఏజెన్సీ వాళ్ళు కాల్ చేస్తా అన్నారు, ఇంకా కాల్ చేయలేదేంటి?
Hey, Reddy.
Ciao Sophia, actually I'd like to know what happened to the house. You said you will call me back in 2 days.
Hey, I just saw your message that you didn't like the house on that day, so we gave it to someone else.
Oh. But I didn't send any message.
No, you sent a message that sorry, Sophia, I didn't like the house.
Sophia, if possible, can you send me if there are any houses available?
Yes, sure. So if we have anything else, we Will send it to you. But sorry, Reddy, we don't have this house anymore.
Okay Sophia, yeah thank you. తను తను
ఏమైంది శేష, ఎందుకు అలా అరుస్తున్నావు?
అది కాదు తను, నువ్వు ఏమైనా ఏజెన్సీ వాళ్ళకి మెసేజ్ చేసావా?
నేనే మెసేజ్ చేయలేదే ఆవిడకి, నేనెందుకు మెసేజ్ చేస్తాను?
మరి ఆమె నాకు నా దగ్గర నుండి ఏదో మెసేజ్ వచ్చింది, హౌస్ నచ్చలేదని చెప్పింది.
మరి నన్నేం చేయమంటావు? ఆ ఇల్లు మారడం వద్దు వద్దు అంటుంటే నువ్వు వినట్లేదు కదా. నాకు ఇల్లు నిజంగా నచ్చింది శేష, నువ్వు మారడం వద్దు, షిఫ్టింగ్ వద్దు ప్లీజ్.
అదంతా కుదరదు తను, నేను ఇంకొక అపాయింట్మెంట్ బుక్ చేయమని అడుగుతున్నాను, చూద్దాం. ఈసారి నచ్చేస్తే మాత్రం నేను అక్కడే చెప్పేస్తాను, ఇంకా వెయిట్ చేయను మళ్ళీ 2 days 3 days అనుకుంటూ నువ్వు ఇలాంటివి చేస్తూ ఉంటే.
అబ్బా నాకు ఇంకా ఓపిక లేదు, నువ్వు ఏమన్నా చేసుకో, ఇంకా వదిలేసేయ్, మాట్లాడు నీతో
తను
మాట్లాడలేను నీతో.
అబ్బా తిరిగిట్టు తను,
ఎన్నిసార్లు మారడం వద్దంటున్నా నువ్వు అసలు వినట్లేదు. మారదామనే పట్టుకున్నావు, ఇంకేం చెప్పమంటావు?
లైఫ్లో చేంజెస్ వస్తూనే ఉంటాయి తను, దానికి తగ్గట్టు మనము కూడా మారుతూనే ఉండాలి. అలా కాదు నాకు ఇలానే ఉండాలి ఇదే కావాలి అంటే గిన కుదరదు కదా.
అవును చేంజెస్ వస్తుంది కరెక్టే, కానీ హౌస్ షిఫ్టింగ్ అనేది చాలా పెద్ద విషయం కదా. ప్రతిసారి ఇలా మారుతూనే ఉండాలంటే మనము ఇబ్బంది ఫేస్ చేస్తాం. మనకి కరెక్ట్ హౌస్ దొరకాలి కదా శేష.
కొన్నిసార్లు నేను ప్రాబ్లం ఫేస్ చేస్తాను, కొన్నిసార్లు నువ్వు ఫేస్ చేస్తావు. ఇద్దరం ఒక కామన్ గ్రౌండ్ ఎత్తుక్కొని దాని పరంగా వెళ్ళాలి. కానీ ఎంతసేపు నీ ప్రాబ్లం నీది నాకు సంబంధం లేదు అన్నట్టు ఉంటే కుదరదు కదా తను.
యాక్చువల్లీ మా ఆఫీస్లో చాలా మంది తీసుకెళ్తున్నారు కార్ని, ఎందుకంటే ఇక్కడ నుండి 25 kilometers, it is fine, 20 minutes half an hour. కానీ నేనే తీసుకెళ్లే పాట అయితే ఈజీ అవుతుంది, దానికేమో నువ్వు పంపించట్లేదు నన్ను, ఇంకేం చేయమంటావు?
సరే నీకోసం అయితే నేను బాల్కనీ ఉన్నదే తీసుకుంటాను, ఓకే కదా?
సరే బాల్కనీ ఉన్నదైతే ఓకేలే తీసుకో మరి, చూడు మరి ఏమో.
సరే నేనైతే ఆల్రెడీ సోఫియాకి చెప్పాను, ఇంకో లింక్ పంపిస్తాను అన్నది చూసి నెక్స్ట్ వీక్ విజిట్కి వెళ్దాం.
ఏంటి సోఫియానా? అంత లేదమ్మా, సోఫియా చూపించే ఏ ఇంటికి మనం మారట్లేదు, అవసరమే లేదు.
హే ఆ అమ్మాయి మంచి హౌసెసే కదా చూపిస్తున్నది, ప్రాబ్లం ఏముంది అందులో?
సోఫియా చూపించింది మంచి హౌసెస్, కానీ ఆ అమ్మాయి ఎంతసేపు నీతోనే ఉంటుంది, నీ చుట్టూ తిరుగుతుంది, నీకు లైన్ వేస్తుంది శేష. నేను ఒప్పుకోను, నాకు అవసరమే లేదు.
ఏ ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఏజెన్సీ దగ్గరికి వచ్చావా? నేను ఫస్ట్ నుండి మళ్ళీ ఇంకొక ఏజెన్సీని ఎత్తుక్కోవాలా? ఏం చేస్తాం ఇంకా. సరే.
అయిపోయి.